రిజల్ట్స్ పరీక్షల్లో వాళ్ళ మార్కులు అనౌన్స్ చేస్తూ ప్రోత్సాహంగా ఒక పెన్నును కూడా గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనా ఒక యాంగ్జైటీ, ఎగ్జామ్ రాసాం దేవుని పేరట, అందులో మన స్థానం ఏంటో అనేది. ఇక్కడ కూడా నెలంతా 4 పాఠాలు విని ఆ పాఠాల మీద పరీక్షలు రాయడం జరిగింది స్త్రీలకు సంబంధించి బట్టి. అలాగే వాటిలో కూడా 2 కేటగిరీస్ నెక్స్ట్ టైం పెడతారు కదా, 2 కేటగిరీస్ వస్తాయి. కొంచెం ఇవి నాకు అనౌన్స్ అయ్యి కరెక్ట్గా చెప్తారు. ఇలా వీటి ఇప్పుడు రిజల్ట్స్ మనం అనౌన్స్ చేస్తాం. స్త్రీలు అలర్ట్ అవ్వండి. ఇందులో ఫస్ట్ వచ్చిన వాళ్ళు 1 2 3 4, నలుగురికి ఫస్ట్ వచ్చింది, ఇద్దరికి సెకండ్ వచ్చింది, ముగ్గురికి థర్డ్ వచ్చింది. 1 2 3 4 5 6 7 8 9 members total. 9 members రాశారు. సో ఈ ఫస్ట్ వచ్చిన నలుగురు మొదట పిలుస్తాము. మిగతా వాళ్ళు కూడా పేపర్స్ తీసుకోండి. వీళ్ళకి పెన్ను కొంతమందికి, పెన్ లేకుండా కొంతమందికి ఉంటారు. ఏదేమైనా ఒక గుర్తింపు ఉంటుంది కనుక నేను పేర్లు చదువుతాను, జాగ్రత్తగా వచ్చి తీసుకోండి. ఫస్ట్ వచ్చిన వాళ్ళు మొదట చక్రవేణి గారు. చక్రవేణి గారికి ఫస్ట్ వచ్చింది. ఆ తర్వాత సూర్యవతి గారు ఫస్ట్ టైం రాశారు, ఫస్ట్ వచ్చింది. <laughs> భయపడుతూ ఫస్ట్ టైం రాశారు, ఫస్ట్ వచ్చింది. ఆ తర్వాత ఇంకా ఫస్ట్ వచ్చిన వాళ్ళు చెప్తున్నాం పేర్లు. సెకండ్లు 2. తర్వాత ఫస్ట్ దివ్య. దివ్య నువ్వేనా? తినేనా? దివ్య కాదు కదా, నువ్వు రాయలేదమ్మా. ఆహా, అందుకేనా. తర్వాత దివ్య, తర్వాత కుమారి గారు, మళ్ళీ ఫస్ట్, తర్వాత సెకండ్ మహాలక్ష్మి, సెకండ్ మహాలక్ష్మి, మళ్ళీ సెకండ్ భారతి, థర్డ్ భారతీది కూడా పక్కన పెట్టు. థర్డ్ వచ్చి నందన, వీరవేణి, చిన్ని. పేపర్స్ లేవులండి, నిలబడతారు వాళ్ళు, క్లాప్స్ కొట్టండి. భారతీదేమో తీసుకుంటాడు. ఓకే, మంచిది. ఆన్లైన్ కనుక పేపర్ లేదు. ఇదే అదే తీసుకో. నెక్స్ట్ నెక్స్ట్, వెరీ గుడ్. ఇంకా ఎగ్జామ్స్ ఉంటాయి.